రైతుల వద్దకే నేరుగా ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసి ఎరువుల విత్తనాలను సకాలంలో అందిస్తున్నామని మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం దనసరి ప్రాథమిక సహకార సంఘ సెక్రటరీ గోపాల మల్లారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు ప్రభుత్వం నుండి వచ్చిన రుణమాఫీని వారి ఖాతాలో జమ చేస్తున్నామని తెలిపారు. అలాగే వరంగల్ ఉమ్మడి జిల్లాలోని మొట్టమొదటిసారిగా 100% రైతులకు రుణాలు అందజేసిన దనసరి ప్రాథమిక సహకార సంఘం అన్నారు. ఇవే కాకుండా రైతులు పండించిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసి రైతులకు మద్దతు ధరను అందిస్తున్నామన్నారు. మా సొసైటీ చైర్మన్, పాలకవర్గం, సిబ్బంది సహకారంతో మరింత నాణ్యమైన సేవలు అందించడానికి అందరం కృషి చేస్తామన్నారు.
అదేవిధంగా ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాలో 6 జిల్లాల లోపల మా మహబూబాబాద్ జిల్లా ప్లస్ మా కేసముద్రం బ్రాంచ్ డిసిసిబి బ్రాంచ్ వాళ్ళు లోన్లు ఇవ్వడంలో మొదటి స్థానం లోపల ఉన్నదని చెప్పుకోవడానికి గర్విస్తున్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉన్నదో ప్రవేశపెట్టినటువంటి రుణమాఫీ పథకము మేము ఈరోజు రైతు రావగానే డాక్యుమెంటేషన్ చేసుకొని తెల్లారి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు కట్టేసి వాళ్ళకు నగదు రూపకంగా చెల్లించడం వలన వాళ్ళు చాలా సంతోషంగా ఇప్పుడు పెట్టుబడి పెట్టుకొని అధిక దిగుబడుల కోసం ప్రోత్సాహం జరుగుతున్నది. మంచి సీజన్ లోపల ఇట్టి రుణమాఫీ ప్రకటించడం చాలా సంతోషిస్తూ ఉన్నారు రైతాంగం. అయితే రుణమాఫీ ప్రకటించడం పండుగ వాతావరణం ఏర్పడినట్టుగా మా కనపడతా ఉన్నది. ఇది తండోపతండోపాలుగా మా సంఘానికి రైతులు వచ్చి డాక్యుమెంటేషన్ చేసుకోవడం మాకు కూడా వాళ్ళకు సేవ చేసే భాగ్యం కలిగించినందుకు ముఖ్యమంత్రి గారికి మేము కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఛానల్ వారికి నమస్కారము. నా పేరు గోపాల మల్లారెడ్డి, CEO PACS Dhanasari. నేను PACS Dhanasari సంఘం లోపల 1992 నుంచి పనిచేస్తున్నా. మా సంఘం 1964 లోపల ఎస్టాబ్లిష్ అయింది. మా PACS Dhanasari సంఘము 87 లోపల సింగిల్ విండో విధానం లోపల ఏర్పడి అది 4 PACSలు కలిసి ధనసరి సంఘంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత 2001వ సంవత్సరం లోపల మా ధనసరి సంఘం క్యాష్ కౌంటర్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటు క్యాష్ కౌంటర్ లోపల ఇప్పుడు చాలామంది బ్యాంకింగ్ సేవలు పొందుతూ చాలా సంతోషిస్తున్నారు. అదేవిధంగా మా పాలకవర్గం వారైతేంది, మా సిబ్బంది అయితేంది, అందరు కూడా రైతులకు విపరీతమైనటువంటి ఎనలేని టైం లేకుండా సేవలు చేయడం వల్ల ప్రతి ఒక్కరు కూడా కమర్షియల్ బ్యాంకుకు పోకుండా మా దగ్గరికే వచ్చి అట్టి సేవలు పొందుతున్నారు. మా సంఘం లోపల 4 ఎరువుల అవుట్లెట్స్ పెట్టి 4 గ్రామాల లోపల రైతులకు రైతుల వద్దకే ఎరువులు అనే నినాదంతో పనిచేస్తూ వారికి ఎరువులను అందించడం జరుగుతుంది. అది ప్రభుత్వ మద్దతు ధరకు మాత్రమే అందించడం జరుగుతూ ఉన్నది. దాంతో మా రైతులు చాలా సంతోషంగా అధిక దిగుబడులను చేసి అట్టి ధాన్యాన్ని కూడా మేమే మళ్ళీ ప్రభుత్వ మద్దతు ధరకు కొనడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి రుణమాఫీ లోపల మా సంఘం లోపల మొత్తం 942 మంది సభ్యులు అర్హులుగా ఉన్నారు. దాని లోపల ఇప్పటి వరకు మొదటి దఫాగా 291 మందికి 1,39,00,000 రావడం జరిగింది. రెండవ దఫాగా 140 మందికి 1,13,00,000 రూపాయలు రావడం జరిగింది. మిగతా పైసలు రూపాయలు కూడా ఏదో ప్రభుత్వం ప్రకటించినట్టు ఏదో 15వ తారీఖు లోపల ఇస్తామని చెప్పి జరుగుతూ ఉన్నది. అది వచ్చిన తర్వాత మాది 100% పూర్తి జరుగుతుంది. ఇప్పుడు మా సొసైటీ ఏదైతే ఉన్నదో 2,72,00,000 రూపాయలు నెట్ ప్రాఫిట్ తోటి కొనసాగుతున్నది. ఇట్టి సంఘ అభివృద్ధికి పాలకవర్గం గారు అయితేంది, అధ్యక్షుల వారు అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మండల నడిబొడ్డున మా సొంత భవనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మా సంఘానికి 3 గ్రామాల లోపల గోడం అదే ల్యాండ్స్ పర్చేజ్ చేయడం జరిగింది. ఒక్కొక్క గ్రామం లోపల ఎకరం, ఎకరం 10 గుంటలు, 2 ఎకరాల చొప్పున మేము పర్చేజ్ చేసి రెడీగా పెట్టుకున్నాము. అన్ని గ్రామాల లోపల గోదాములు కూడా కట్టుకోవడం జరిగింది. ఆ గోదాములలోనే ఇప్పుడు ఎరువులను సరఫరా చేయడం జరుగుతూ ఉన్నది.